ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్నా ఒకే ఒక care of address Uttaranchal university.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, స్పీకర్కి జగన్మోహన్ రెడ్డి లేఖ రాశారు, నాకు ప్రతిపక్ష హోదా కల్పించండి, వీళ్ళు కావాలనే నన్ను అవమానిస్తున్నారు అంటూ. నిజంగానే జగన్మోహన్ రెడ్డిని అవమానిస్తున్నారా కావాలనే?
చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, సాంప్రదాయాన్ని విరుద్ధంగా ఆయన గౌరవించారు. అంటే మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి గౌరవిద్దామని చెప్పని గౌరవించారు. దాన్ని నిలుపుకోవడం చేత కావట్లేదు ఆయనకి. ఆయనకి ఇప్పుడు ఒక శాసనసభ్యుడు, ప్రస్తుతం పులివెందుల శాసనసభ్యుడు, ఇంకా ఆయనకి ప్రత్యేకమైన గుర్తింపు లేదు, ప్రతిపక్ష నేత హోదాను లేదు. దానికి రాజ్యాంగంగా రకరకాలుగా ఉన్నాయి, దాని గురించి మనం లోతుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. సహజంగానే ఒకసారి ఆయన 2019లో ఇదే శాసనసభలో ఆయన మాట్లాడిన మాటలు ఒకసారి చంద్రబాబు నాయుడు గారి గురించి ఒకసారి మళ్ళీ తిరిగి మనం గుర్తు చేసుకుంటే, ఆ రోజు ఏమన్నాడంటే, నీకు 23 స్థానాలు వచ్చినాయి, నేను గనక ఇప్పుడు గేట్లు తెరిస్తే, గేట్లు నేను గనక బారా తెలిస్తే నీ దగ్గర నుంచి ఆరుగురు గనక వస్తే బయటికి నీకు ప్రతిపక్ష హోదా కూడా రాదు, ప్రతిపక్ష నేతగా నీ గుర్తింపు కూడా ఉండదు అని చెప్పని స్వయంగా ఆయనే ఇదే శాసనసభలో చెప్పాడు. ఒకసారి దాన్ని గుర్తు చేసుకుంటే ఈరోజు ఆయన ఏ విధంగా మాట్లాడుతున్నాడా, నిజంగా ఆయన గౌరవించారా అవమానం చేశారా అనేది స్పష్టంగా అర్థమైపోతుంది. చాలా స్పష్టంగా ఆయనకి లేనిపోని గౌరవం ఇచ్చారు. మాజీ ముఖ్యమంత్రిగా గౌరవించాల్సిన అవసరం లేదు. మాజీ ముఖ్యమంత్రికి ఎప్పుడు గౌరవం ఇవ్వాలి? ఒక మంచి పనులు చేసి ప్రజలకు ఏదో నువ్వా నేనన్న విషయంలో ఏదో తేడా పడిపోయి ఓడిపోయిన వ్యక్తికి గౌరవిస్తే తప్పు లేదు. ప్రజల శీత్కారాలకి, ప్రజల కోపానికి, ఆగ్రహానికి గురైపోయి ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా రాని విధంగా 11 స్థానాలకే పరిమితమైపోయి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, అరాచక పాలన చేసి, అక్రమాలు చేసి, దోపిడీలు చేసి, దొంగతనాలు చేసి, హత్యలు చేసి, అలాంటి వాళ్ళను ప్రోత్సహించి, అలాంటి వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చేసి, వాళ్ళని పక్కన పెట్టుకొని, చంపిన వాళ్ళని తీసుకొచ్చేసి నేనే చంపానని చెప్పినా కూడా వాళ్ళని పక్కన పెట్టుకొని వాళ్ళతోటి సభా వేదిక పంచుకొని ఈరోజు ఈయన నీతులు చెప్తూ ఈ విధంగా మాట్లాడుతున్నాడు అంటే నాకు ఒక అనిపిస్తుంది, ప్రతిపక్ష నేతగా కాకుండా 3 రాజధానులు ఎత్తుకున్నాడు కదా ఆయన, రాయలసీమ, విశాఖపట్నం, అమరావతి.
అవును,
విశాఖపట్నం ఏమో పరిపాలనా రాజధాని, రాయలసీమ వచ్చి కర్నూలు వచ్చేసరికి న్యాయ రాజధాని అన్నాడు కదా.
కర్నూలు.
ఏదో ఒకటి 3 రాజధానులు చేసి ఒక రాజధాని నన్ను ముఖ్యమంత్రి చేయండి అని అల్లా అట్లా అంటే బాగుండేదేమో నాకు అనిపిస్తుంది.
సార్, అంటే గతంలో చంద్రబాబు నాయుడుతో జగన్మోహన్ రెడ్డి ప్రవర్తించిన తీరు ఎలాంటిదో అందరికీ తెలిసే, అదంతా దృష్టిలో పెట్టుకునే ఈరోజు స్పీకర్కి లెటర్ రాశారా అసలు జగన్మోహన్ రెడ్డి?
అంటే ఏదో ఒక వంక కావాలి, సభకు రావడానికి ఇష్టం లేదు. ఆయన సభకు వస్తే ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన అరాచకాలకి, దోపిడీలకి సంబంధించి ఒక్కొక్క అంశాన్ని కనుక మాట్లాడుకుంటా ఉంటే ఈ 5 సంవత్సరాలు రోజు 12 గంటల సేపు సభ నిర్వహణ జరగాల. అయినా సరే ఆ సమస్యలన్నీ తీరతాయి అయితే నేనైతే భావించట్లేదు. ఎందుకంటే రమారమి 1300 పైచిలుకు న్యాయస్థానాలు ముట్టికాయలేసింది.
వీళ్ళు ఇచ్చిన జీవోలకి వ్యతిరేకంగా న్యాయస్థానం తీర్పులు ఇచ్చింది. కాబట్టి వాటి గురించి మాట్లాడుకున్నా కూడా 365 రోజులు ఇంటూ 5 1825 రోజులు కదా. శని ఆదివారాలు తీసేస్తే మిగిలినవన్నీ లెక్కేసుకోండి. అంటే ఇవన్నీ లెక్కేసుకుంటే మనం ప్రతిరోజు కూడా దీని మీద వివరణ కోరుతూ ఆయన కనుక అడిగితే ప్రతిరోజు శాసనసభ నిర్వహణ జరగాల్సింది. కాబట్టి ఇవన్నీ తప్పించుకోవడానికి తెలివిగా చూసారా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, జనంలోకి వెళ్ళడానికి ఏదో కొంత కావాలి కదా. ఆయన సొంత నియోజకవర్గం వెళ్తే ప్రజలు ఏ విధంగా స్వాగతించారో చూస్తూనే ఉన్నాం, గుత్తేదారులు ఏ విధంగా మాట్లాడుతున్నారో చూస్తూనే ఉన్నాం. 3 రోజులు అనుకున్నాడు, 2 రోజులకి అక్కడ తట్టుకోలేక బెంగళూరు వెళ్ళాడు. బెంగళూరులో ఆయన ఇంటి నివాసం ముందు ఏ విధంగా మాట్లాడుతున్నారో, ప్రజలు ఏ విధంగా ఆగ్రవేశాలు వ్యక్తం చేస్తున్నారో చూస్తూనే ఉన్నాం. ఇదే సొంత నియోజకవర్గంలోనే ఇలా ఉండి 50,000 పైచిలుకు గెలిచిన చాటే ఇలా ఉంటే మిగిలిన చాట ఎలా ఉంటుంది? ఇంకా ఒకసారి ఆలోచించుకోవాలి కదా. కాబట్టి ఇవన్నీ అతను తెలుసు కాబట్టి ఎట్లా తప్పించుకోవాలి మనకి, రేపొద్దున నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదు అని చెప్పని శాసనసభాపతి తిరిగి ఆయనకి ప్రత్యుత్తరం ఇస్తే నేను అప్పుడు రాను అని చెప్పుకోవడానికి ఒక వంక కోసం ఈ విధంగా మాట్లాడుతున్నాడని చెప్పని ఈ విధమైన ఉత్తరం రాశాడని అయితే నేను భావిస్తున్నాను.
సార్, గతంలో మనం జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన కొన్ని వీడియోస్ పరిశీలిస్తే గనక ప్రతిపక్ష హోదానే లేకుండా చేస్తాను అంటూ టీడీపీకి సవాల్ విసిరారు. ఈ రోజు ఈయనకే ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది. అంటే మనకున్న రూల్ ప్రకారం 175లో 10% అంటే 18 సీట్స్ వస్తేనే ప్రతిపక్ష హోదా అనేది కల్పించాలి. మరి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఆయనకి ప్రతిపక్ష హోదా కల్పించే ఛాన్సెస్ ఉన్నాయా?
ఎట్టి పరిస్థితిలో లేదు, ఎట్టి పరిస్థితిలో లేదు. పొరపాటున అది కనుక చంద్రబాబు నాయుడు గారు కనుక ఇవ్వాలని కనుక ఇస్తే సభకు రావడం కోసమని ప్రజలు మాత్రం చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ప్రజాగ్రహాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అంతే. ఎట్టి పరిస్థితిలో కూడా ఆయనకు అలాంటి అవకాశం ఇవ్వకూడదనే కదా 11 స్థానాలు పరిమితం చేసింది. కాబట్టి ఇవి కూడా ఎక్కువని ప్రజలు భావించుకుంటున్నారు. ఇప్పుడు ఈ 11 స్థానాలు కూడా ఎక్కువ అని చెప్పి ప్రజలు భావించుకుంటున్నారు.
ఈ 11 స్థానాలు కూడా ఎక్కువ.
కాబట్టి దీన్ని తిరిగి ఒకసారి పునరాలోచన చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వకూడదు, ఇవ్వద్దు అని చెప్పనైతే నా భావన, ప్రజల భావన.
ప్రతిపక్ష హోదా జగన్మోహన్ రెడ్డికి కల్పిస్తే అంటే ఇప్పుడు మీరు ఇంతకు ముందు అన్నట్టు ఇదొక సాకు, మేము ఇవ్వము అంటే సభకి రాకుండా ఉండడానికి ఇదొక సాకు అన్నారు. ఒకవేళ ఇస్తే జగన్మోహన్ రెడ్డి తప్పనిసరిగా సభకి రావాల్సిందే కదా, అప్పుడు ఎలాంటి సాకు దొరకదు ఆయనకి?
ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు న్యాయస్థానానికి వెళ్ళటానికి మొన్నటిదాకా ఆయన నేను ముఖ్యమంత్రినండి కాబట్టి నేను వివిధ కార్యక్రమాలు ఎన్నుకున్నాను అని చెప్పి ప్రతి శుక్రవారం న్యాయస్థానానికి వెళ్ళలేదు ఆయన. రేపొద్దు న్యాయస్థానానికి అసెంబ్లీ శాసనసభ ఉంది కాబట్టి నేను రాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఉత్తరం రాయడం కోసం అవకాశం చూసుకుంటున్నాడేమో ఆయన. ముందుగా ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి పోయింది కదా, ప్రజలు తీసి పక్కన పడేశారు. న్యాయస్థానాలు దానికి ఒప్పుకోక ఇంకా వచ్చి వివరణ ఇవ్వాలి కదా, రోజువారీ కార్యక్రమాలు మొదలైనవి కదా.
అవును అవును,
ఇప్పుడు అది ఎదుర్కొంటాడా, ఇది ఎదుర్కొంటాడా, ప్రజల యొక్క ఆగ్రహాన్ని ఎదుర్కొంటాడా?
ఆగ్రహాలను ఎదుర్కొంటాడా?
కాబట్టి ఆయనకి ఇచ్చినా ఇవ్వకపోయినా న్యాయస్థానాలకి ఆయన హాజరు కావాల్సిందే. నాకు తెలిసినంత వరకు ఆదాయ పన్ను దానికి సంబంధించినంత వరకు ఎదుర్కొంటున్నాడు ఇప్పుడు ఆయన. ఇప్పుడు ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జరిగిన విధ్వంసాలకి ఒక్కోటి ఈ రోజు కనుక బయట పెడితే వీళ్ళు అసలు ఆయన జీవితకాలం కాదు, ఇంకొక 3 జన్మలు ఎత్తినా కూడా ఆయన ఈ అభియోగాల నుంచి తప్పించుకోలేరు అనేది నా అభిప్రాయం.
టీడీపీకి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలాంటి అవమానాలు జరిగాయో అందరికీ తెలుసు సభలో. మరి ఇదే అవమానాల్ని దృష్టిలో పెట్టుకుని రివెంజ్ తీసుకోవడం కోసమైనా సరే జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కల్పించి సభకు పిలిపిస్తారు అనుకోవచ్చా? ఎందుకంటే రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా పిలిపించే ఛాన్సెస్ ఉంటాయి కదా.
అతను తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ముందుగా ఏదో వంగబెట్టి అతను తెలుసు ఇవ్వరని, ఇవ్వకూడదని తెలుసు. ఎందుకంటే మీకు చిన్న ఉదంతం చెబుతాను. గతంలో 1994లో అన్న నందమూరి తారక రామారావు గారి ఆధ్వర్యంలో కూటమి మొత్తం పోటీ చేసినప్పుడు వామపక్షాలకి, ముఖ్యంగా వామపక్షాలకి సిపిఐ సిపిఎంకి 34 స్థానాలు వచ్చినాయి. 19 సిపిఐకి వచ్చినాయి, 15 సిపిఎంకి వచ్చినాయి. కానీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు 26 స్థానాలే వచ్చినాయి. 26 స్థానాలు వచ్చినాయి కాబట్టి ఆయన్ని లీడర్గా, వాళ్ళు లీడర్గా ఎన్నుకున్నారు తప్ప సిఎల్పికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు ఆ రోజు కూడా. అంటే మన ముందు కనపడతా ఉన్నాయి అవన్నీ. అట్లాగే లోక్సభలో కూడా మొన్న కాంగ్రెస్కి ఇవ్వలేదు కదా రాహుల్ గాంధీ గారికి 52 స్థానాలు వచ్చినాయి. అంటే ఆయనకు 3 స్థానాలే తగ్గినాయి. ఆయనకి ఇవ్వలేదు కదా, ఇంకా 55 వస్తే తప్ప రాదు, ఇవ్వలేదు కదా. ఇక్కడ కూడా ఇవ్వరు, ఇవ్వకూడదు కూడా. దాంట్లో ఇక మంచి చెడు మానవత్వం వీటి గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. దయాగుణం చూపించాల్సిన పని అసలు కంటే లేదు. ఎందుకంటే అవతల ఉన్న వ్యక్తి అలాంటి వ్యక్తి.
ఓకే
నేరాన్ని అసలు ప్రజలు అతన్ని ఆమోదించడమే పెద్ద విచిత్రం. 2014 67 స్థానాలు కావచ్చు, 2019లో 151 స్థానాలు కావచ్చు, ఆయనకి ఇవ్వటమే ప్రజలు ఆయన గురించి ఏం తెలియకుండా ఆయన చేసినటువంటి గ్లోబల్ ప్రచారాన్ని నమ్మి ప్రజలకు అవకాశం ఇచ్చారు.
okay
ఇప్పుడు క్షుణ్ణంగా తెలిసిన తర్వాత, ప్రజలు తిరస్కరించిన తర్వాత మనం ఎవరు ఇవ్వటానికి?
okay okay right.
ఇవ్వకూడదు.
Thank you so much sir.